హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు అయితే నానైతే జొన్న రొట్టి చిన్న కాకరకాయ అయితే చేస్తాను. మేము ఎక్కువగా సద్ద రొట్టె అయితే ఎక్కువ తినేది, జొన్న రొట్టె ఎప్పుడో ఒకసారి తింటాము. ఏంటంటే మా సైడు జొన్నలు వేసుకుంటాం కానీ మామ అయితే కొంచెం తక్కువ అనమాట. ఏంటంటే మా పెద్ద ఆడపడుచు ఎక్కువ వేసుకుంటారు వాళ్ళు, రాగిడి చేనులు కాబట్టి వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు ఎప్పుడన్నా. కానీ మాకి మేము వేసుకున్న దానికి వాళ్ళు పోయిన సంవత్సరము 2 బియ్యం ప్యాకెట్లు ఒక జొన్నల ప్యాకెట్ అయితే వేసి పంపించారా. అవే అనమాట. ఈ రోజు మా ఆయన సద్దిపిండి అయిపోయేదా జొన్నపిండి ఇసిరిచ్చుకురా అంటే ఒక 3 చీరలన్నీ జొన్నపిండి అయితే ఇసిరిచ్చుకొని వచ్చాడా. అది కూడా సంగం రోజులు అనమాట తినక చేసుకున్న చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము. మనం సద్ద రొట్టె ఎక్కువ తినేదానికి జొన్న రొట్టె తక్కువ. అందుకని ఈ రోజు ఇంకా జొన్న రొట్టె తినాలనిపించి మా ఆయన చిన్న కాకరకాయలు తీసుకుని వచ్చాడా. చిన్న కాకరకాయ జొన్న రొట్టె అయితే చేస్తాను.
పిండి.
వీడియో అయితే బాగుంటది, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే జొన్న పిండి అయితే కలుపుతాను. ఇంకోటి జొన్న రొట్టె రాని వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది, చాలా ఈజీగా అనమాట చేసుకుంటే మాత్రము. మామ వచ్చేసి చెక్క పలక మీద రొట్టె చేసుకునేది. ఏంటంటే మా ఇంట్లోన ఇట్లా కట్టెల పొయ్యి మీదే కాబట్టి చేసుకునేది, ఇట్లా పలక మీద చేసుకుంటాము. గ్యాస్ కట్ట ఉండగానే గ్యాస్ కట్ట మీద అయితే చేసుకోము. ఏంటంటే ఈ పలక ఉంటది కాబట్టి మనం కింద చేసి పైన రొట్టె అయితే వేస్తాము. దానికని ఎక్కువ చెక్క పలక అనమాట వాడేది. కొంతమంది ఏం చేస్తారంటే వంట గదిలోనే బండ మీద చేస్తారు, బాగా నైస్ బండ ఉంటుంది కాబట్టి ఆ బండ మీద చేస్తారు. నాకైతే మాత్రం డైలీ పలక మీద చేసి నాకు అలవాటు పడిపోయేదే. బండి మీద అయితే ఎంత చేద్దామంటే కూడా రాదు ఇంక నాకు. ఎంతైనా యాద వాడితేనే అదే వచ్చేది మనకి. ఇంకోటి ఈ పిండి వచ్చేసి మనకి జొన్న పిండి కదా, సన్నీళ్ళతో రాకపోయా అనుకో పిండి కలుపుకునేకి ఉడికి నీళ్ళు కాగబెట్టుకోని కానీ పిండి అయితే కలుపుకోవచ్చు. నాకైతే సన్నీళ్ళతోనే ఎక్కువ చేసుకునేది, అందుకని సన్నీళ్ళే వస్తుంది దీంట్లోకి. మీకు ఇట్లా రావనుకుంటే అట్లా ఉడికి నీళ్ళు అంటే వేడి నీళ్ళు కాగబెట్టుకొని కలుపుకోవచ్చు పిండి. జొన్న రొట్టె దీనికి సంగం రోజులు అయ్యి ఒకటే సద్ద రొట్టె తింటాం మామైతే. జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ మంచిది మనకైతే, మంచి బలం ఉంటది, పని కూడా బాగా చేసుకుంటాం. మంచిలో నాన్నమ్మ చూసేదానికి పక్కకున్నా కూడా నన్ను డైలీ ఒక్క రొట్టె అయినా తింటాను. నన్ను ఒక్క రొట్టె తింటాను కాబట్టి నేను ఇంకా బాగా బిగుగా. అయినా వీడియోలు చూసేటప్పుడు కొంతమంది అయితే అడుగుతారు, నువ్వు అంత బక్కగుండవు కదా డైలీ సద్ద రొట్టె తింటానంటావు, నువ్వు పని చేస్తావా అని అడుగుతుంటారు. కానీ నన్ను బక్కగున్నా కూడా పని మాత్రం బాగా చేసుకుంటున్నాను. ఇంట్లో పని, చేనులో పని, చూసేవాళ్ళు కట్ట కనపడొస్తాం కానీ పని మాత్రం బాగా చేసుకుంటాం. సద్దిరొట్టే మంచిగా బిగు మనకైతే. ఇప్పుడు ఫ్రై అయితే అంటిచ్చాను, పెన్ను పెడతాను. మనకి రెట్లు బాగా కాలాలంటే మంట ఎక్కువ ఉంటేనే రెట్లు బాగా కాలేది. దానికని నన్ను చూస్తుంటారు కదా, పొయ్యి నిండా కెట్లో పెట్టాను. ఇప్పుడైతే రెట్టి కొడతా. రెట్టి చేసేలోగా పెన్నం అనేది బాగా హీట్ ఎక్కుతుంది.
మనం రొట్టె చేసేటప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు అద్దుకొని అయితే రొట్టె కొట్టాలా. మరి పిండి అనేది మెత్తగా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉండాలా. గట్టిగా ఉంటే రొట్టె కొట్టనీకి బాగా వస్తుంది. పిండి వచ్చేసి కొంచెం ఎక్కువే వేసుకోవాలా, రొట్టె బాగా తిరుగుతుంది ఎక్కువ ఉంటే కూడా. కింద రొట్టె కింద పిండి లేకుంటే రొట్టె తీసుకుని కానీ ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని కొట్టుకోవాలా. నాకైతే పిండి కొంచెం మెత్తగా కలుపుకున్నట్టున్నాను, దానికే రొట్టె అనేది మెత్తగా ఉన్నది. పిండి గట్టిగుంటేనే మనకి రొట్టె అనేది బాగా కొట్టనీకి వస్తుంది, వేయనీకి కూడా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ఇట్లా మెత్తగుంటే రొట్టె అనేది తిరిగిపోతుంటది. మనకి రొట్టె కొట్టేటప్పుడే మన చేతికి అనేది పోతుంది అనమాట. ఇట్లా చేతికి గరుసుకుంటది, అప్పుడే మనకి డౌట్ వస్తుంది రొట్టె రాదేమో అని. రొట్టె అయితే వేస్తాను. మనం చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. కానీ ఇంకోటి నేను చెప్తే కదా, ఎప్పుడో ఒకసారి మనం ఎక్కువ చేసుకోము జొన్న రొట్టి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం అని చెప్తే కదా, అందుకనే జొన్న రొట్టి ఎప్పుడో ఒకసారి చేసుకున్నా నాకైతే సరిగా రావు. ఎందుకంటే మనం సద్ద రొట్టి ఎక్కువ చేసుకుంటాం కాబట్టి నాకు అదే బాగా వచ్చేది. ఇది ఇంకా ఇట్లా చూస్తున్నారు కదా, కొంచెం మందమే కొట్టాను నేనైతే. రొట్టె కాలే తలకలే రొట్టె కొట్టుకోవచ్చు మనము. పిండి అయితే బాగా కలుపుకోవాలి దీన్ని. రొట్టె చేసేటప్పుడు కానీ ఇట్లా ఒకవేళ మెత్తగుంటే కొంచెం పిండి వేసుకొని మధ్యలోన గట్టిగా వేసుకోవచ్చు. ఇట్లా చూస్తున్నారు కదా, పిండి మెత్తగా అయిన దానికి పలకే కరుసుకుంటది ఇది. రొట్టె అయితే కాలేదే, నీళ్ళు అలుకుతాను. మన చేయితో అలుక్కుంటే నీళ్ళు అంటిస్తే చేయి కాలుతుంది, అందుకని నేను ఒక బట్ట తీసుకున్నాను, బట్టతోనైతే అంటాను. ఈ నీళ్ళు ఏంటంటే మనం రొట్టె కొట్టేటప్పుడు పిండి అయితే ఉంటది రొట్టె మీద. ఇట్లా అనుకుంటే నీళ్ళతోటి పిండి మొత్తం అయితే వస్తుంది, ఇంకా ఇట్లా వస్తుంది. నీళ్ళు అంటించుకున్నాం కదా, కొద్దిగా తేమ ఆరిన తర్వాత రొట్టె అయితే తిప్పేస్తాను. రొట్టె అయితే తిప్పేస్తా. ఇట్లా తేమ ఆరనిచ్చి రొట్టె తిప్పేస్తే రొట్టె బాగా కాలుతుంది. మొత్తం గర్రన ఉండాలి మంట, అట్లయితే మొత్తం కాలుతుంది. ఓ పక్కే మంట ఉండేదానికి ఈ పక్కోటే కాలేదు.
ఇట్లా పాలక్ కంటింది ఒక శలాగ తీసుకొని ఇట్లా తీసుకోవాలి పిండిని. ఇది ఇట్లా ఉంటే కూడా రెట్టి తిరుగు మనం కొట్టేటప్పుడు. రెట్లు మాత్రం బాగా వస్తాయి. రెట్లు వచ్చేసి మాకంటే మా చిన్న ఆడపడుచు కంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళే ఎక్కువ తినేది. వాళ్ళు జొన్న రొట్టె ఎక్కువ తినేది. ఎందుకంటే వాళ్ళకి కూడా సద్దలు పండుతాయి, కానీ వాళ్ళు ఎక్కువ వేసుకోరు. జొన్న రొట్టె జొన్నలే ఎక్కువ వేసుకునేది. మా అమ్మ పోయినా కూడా వాళ్ళ ఊరికి పోయినా కూడా జొన్న రొట్టె తింటాము వాళ్ళ ఊరికి పోయినప్పుడల్లా. ఇదైతే కాలేదు, కొంచెం మంట పెట్టుకుని అయితే రొట్టె కాలుసుకోవాలా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్క ఒకటే కాలేదు, ఈ పక్క మొత్తం కాలేదు. మనం రొట్టె తిప్పేసుకొని ఇట్లా సైడ్లు ఒత్తుకోవాలా, ఒత్తుకుంటే రొట్టె కాలుతుంది. మా సైడ్ అయితే మా పల్లెటూర్ల కల్లా ఫస్ట్ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీకు రొట్టె వస్తుందా లేదని ఫస్ట్ అడుగుతారు. ఎందుకంటే ఇంకా ఎక్కువ సద్ద రొట్టె తింటారు కాబట్టి రొట్టె వస్తుందా లేదా అని అడుగుతారు. కానీ ఖచ్చితంగా మా సైడ్ మాత్రం రొట్టె నేర్చుకోవాల్సిందే. చిన్నగా వంట అంటారు, అన్నం అట్లాంటివి మామే నేర్పించుకుంటాం. ఫస్ట్ రొట్టె వస్తే చాలు అంటారు. అందుకని మా సైడ్ మా ఫస్ట్ నేర్చుకునేది రొట్టి. అట్లా అడుగుతారనే మా అమ్మ అయితే ఫస్ట్ రొట్టె నేర్పించేది నాకు. జొన్న రొట్టెకైనా సద్ద రొట్టెకైనా నీళ్ళు మాత్రం ఖచ్చితంగా అంటించుకోవాల్సిందే. కాకపోతే ఈ జొన్న రొట్టెకి వచ్చేసి రొట్టి సన్నీళ్ళతో రాకుండా ఉడికి నీళ్ళు కాబెట్టుకుంటారు అంతే. రొట్టి పెన్నం కరుసుకుంటే సైడ్కి ఇట్లా అనుకుంటే ఈజీగా లేస్తుంది రొట్టి. పిండి కలిపినప్పుడల్లా చేతికి అయితే ఖచ్చితంగా కరుసుకుంటది పిండిగా. ఇటు చూస్తున్నారు కదా, మనకి ఇటు చేతి కరుసుకుంటే పిండి కలుపుకునే కానీ రాదు. దానికన్నా కొంచెం ఒట్టి పిండి ఇట్లా అనుకొని పిండి కలుపుకోవచ్చు.
ఈ జొన్న రొట్టెలకు వచ్చేసి ఇంకోటి ఎల్లిపాయ కారం అయితే ఇంకా బాగుంటది. దాన్ని కూడా ఖచ్చితంగా మా వాళ్ళు అయితే మాత్రం ఈ జొన్న రొట్టె చేసినాడు అది కూడా చేయాలంటారు. ఎప్పుడైనా కానీ చేసినప్పుడు మాత్రం అది కూడా చేస్తున్నాను. రొట్టెకి వచ్చేసి మనము ఈ రొట్టె కింద వేసుకుని పిండి అయితే లాస్ట్ లోనైతే ఉంటది. దాన్ని ఇట్లా అంటించుకొని కానీ రొట్టె కొట్టచ్చు. రొట్టె అయితే బాగా కాలుతాయి.
ఇక్కడ గర్రను కాలేదు కదా, రెట్టు తిప్పి కాల్చుకోవాలి దీన్ని.
మనకి సైడ్లకే కాబట్టి కాలేంది. రొట్టె చూడండి, పిండి మెత్తగా కలుపుకుంటే రొట్టె అనేది ఇట్లా పొంగుతుంది.
చపాతీ అయితే
అందులో వచ్చి మనం సలపాగా చేసుకుంటే రొట్టె వంగేది. ఈ పక్క అయితే రొట్టె మొత్తం కాలేదే. ఇప్పుడైతే రొట్టె తీసుకుందాం, బాగా కాలేదే. ఇప్పుడైతే రొట్టెలు చేసుకునేది అయితే అయిపోయేదే. ఇప్పుడు వచ్చేసి అంటే ఈ కాలంలోన ఇప్పుడు ఉండే ఇంట్లోనైతే 5 మంది 6 మంది కంటే ఎక్కువ ఉండుము. అంతమందికి 12 రెట్లు 15 రెట్లు అంటే ఇంకా ఎక్కువైతాయి. అందులో వచ్చి మనం అన్ని రెట్ల కంటే ఎక్కువ చేసుకోలేము ఇప్పుడైతే మాత్రము. కానీ అప్పుడు పెద్దవాళ్ళు, మా అత్త వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ, అప్పుడు పెద్ద కుటుంబము అంటే మా అత్త వాళ్ళు వచ్చేసి 6 మంది అన్నదమ్ములు, 6 మంది అంటే 6 6 12 మంది వాళ్ళు, పెద్ద ఫ్యామిలీ వాళ్ళది. అందులో వచ్చి వాళ్ళు ఒక్కొక్కరు అప్పుడు పని చేసిన వాళ్ళు అంటే ఇప్పటికైనా పని చేస్తారంటే వాళ్ళు రెట్లు మాత్రం బాగా తింటుంటే తినేవాళ్ళంట. అందుకని వాళ్ళు ఒక్కొక్కరు వచ్చేసి 40 రెట్లు 50 రెట్లు చేసుకుంటారంట. మా అత్త వాళ్ళు 6 మంది కాబట్టి రోజు ఒక్కరంటే చేసుకోలేము అన్ని రెట్లు. దానికన్నీ వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు 40 రెట్లు 50 రెట్లు చేసుకుంటారంట. చాలా గ్రేట్ కదా అట్లా చేసుకుంటే. ఇప్పుడైతే మాత్రం 15 రెట్లకే చాలా ఎక్కువైతాయి అంటారు. నానైతే ఇప్పుడు మా అత్త వాళ్ళకి మా తోటకాడలు ఊరి వేదే, దానికని మా మరిదికి మా అత్త మామలకి అందరికి వచ్చేసి 15 రెట్లు అయితే చేసి ఇప్పుడైతే జొన్న రొట్టె చేసుకునేది అయితే అయిపోయేది కదా.
నాన్న.
ఇప్పుడు చిన్న కాకరకాయ వేపుడైతే చేసుకుందాము. ఇటు చూస్తున్నారు కదా, ఇవైతే మా సైడు చిన్న కాకరకాయలు అని అంటాము. ఇవి వచ్చేసి మా ఊర్లో ఎక్కువ దొరుకుతాయి. ఇవి రాగడి చేనులో ఎక్కువ దొరుకుతాయి. అది వచ్చేసి దాంట్లోకే ఎక్కువ, మరి చేనులో కూడా ఉండవు, దాంట్లోకి ఎక్కువ ఉంటాయి. మేము కూలి పోయినా కూడా తెంపుకొచ్చుకుంటాము. ఈ వానకాలం వచ్చేదంటే మాకు చిన్న కాకరకాయలు కరువు లేదు, ఇంకా దండిగా ఉంటాయి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పోయేది తెచ్చుకునేది. ఇవి అస్సలు ఇంకా మందు వేసేది కానీ కొట్టేది కానీ అస్సలు ఏం లేదు. వానలకే కాకరకాయలు జొన్న రొట్టెలకు కానీ సద్ద రొట్టెలకు కానీ చపాతీలకు కానీ సూపర్ గా ఉంటాయి.
చేసి చిన్న
నానైతే ఈ రోజు అంటే మా చేనులేటివి అనమాట, ఒక అర్ధ కేజీ అన్న అయితే తెచ్చుకునేనే. ఇవి మాకు ఇంకా మా ఇద్దరికి మా ఆయనకి నాకైతే దండి జరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఒకసారి కాకుండా 2 సార్లు కానీ నీట్గా కడుక్కోవాలి నీళ్ళు పోసుకొని. ఎందుకంటే కాకరకాయలకు వచ్చేసి బుదురు అయితే ఉంటది, బుదురు కానీ చిన్న ఉసుగు కూడా ఉంటది వీటికి. చేతి ఇట్లా బులుముకుంటే ఉసుకు అన్ని పోతది. వంచేటప్పుడు అయితే చెయ్యి అడ్డం పెట్టుకోవాలా. ఇట్లా కాకరకాయలకి అయితే కింద పోతాయి అనమాట. ఇట్లా కాకరకాయలు నీళ్ళు పోసినప్పుడు. చిన్న కాకరకాయలకి అయితే 2 మాటలు నీళ్ళు పోసుకొని నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాము. చూడాలంటాం మామ అయితే వీటిని. ఈసారి మా ఏరుకొచ్చుకునేటి కొంచెం లావు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత లావు ఉన్నాయో. కాకరకాయలు మాత్రం బాగున్నాయి ఇవి. ఇవి వచ్చేసి మనము ఈ రోజు తెచ్చుకున్నాం కంటే ఈ రోజే చేసుకోవాలా. 2 రోజులు లేట్ ఏదంటే రేపు చేసుకోవాలా ఎల్లుండి చేసుకోవాలా అనుకుంటే మాత్రం పట్లు పగులుతాయి ఇవి. పట్లు పగిలితే అస్సలు ఇంకా ఒకటి కానీ ఇట్లుండు బాగుండవు అన్ని. ఇప్పుడు నీకు చూపిస్తాను ఇవైతే మీరు కనపడస్తుంది కదా, ఇట్లా పట్లు పగులుతాయి అనమాట. దానికని ఎప్పుడు తెచ్చుకునేటివి అప్పుడే చేసుకోవాలి ఇవైతే. ఫస్ట్ వానలు పడిన తలకల్లా పోతే అంటే అప్పుడు తక్కువ అనమాట పండే కాసేది కూడా. వానలు సగం వానలు పడిన తర్వాత పోతే అప్పుడైతే ఎక్కువ ఉంటాయి. అందులో వచ్చి మా సైడ్ అంటావా మా ఊర్లోనే ఇంకా ఊరు మేరనే చేనులు ఎక్కువ తెచ్చుకునే వాళ్ళు. పోయి చేనుల కాడ పని చేసే వాళ్ళు కానీ, పనార్లే వాన వచ్చిన రోజు ఇంటికాడ నిన్నాడు కానీ ఇంకా వీటి కోసమే పోతారు. ఇంకా ఆ రోజు అంటే ఇంకా ఇంటికాడ నిన్నాడు, ఇంకా ఈ రోజు చిన్న కాకరకాయలని పోదాం పండు అని ఇంకా ఒక అంటే కూలి పోయి ఇంకా అందరూ 12 మంది అట్లా ఒక్కొక్క గ్యాంగ్ అనమాట. అట్లా పోయినప్పుడు ఇంకా వాన పడినాడు ఇంకా అందరూ ఇంటికాడ ఉంటారు కాబట్టి పోయి ఏరుకొచ్చుకుంటారు. ఇంకా అట్లా తప్పుడు అందరూ పోతాం కాబట్టి తక్కువే దొరికేది. ఈ రోజు అయితే ఇంకా మేము నాన్న మా ఆయన పోయిన దానికి కొన్ని ఎక్కువ దొరికేవి. ఎక్కువ ఉన్నాయి. నాకైతే సంగం టైం పట్టుకుంటది ఇవన్నీ అయిపోవాలంటే. చిన్నవి కదా, మనం ఎంత తీసుకున్నా కూడా తుడాలు తీసినా కూడా ఇంకా అయిపోవు ఇంకా అయిపోవు అనిపిస్తుంది. అయితే ఇంకొన్ని ఒలిసిన ఇంకొన్ని ఉన్నాయి. ఇంకా ఇవి అయిపోయే తలకలు ఎంతసేపు అవుతుందో. ఇప్పుడైతే చిన్న కాకరకాయలను బాగా నీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పెంచి మీద వేసుకుని బాగా అయితే వేపుకుందాము.
మంట బాగా పెట్టుకొని ఇప్పుడు ఎర్రగైనంత వరకు అయితే వేపుకుందాము. వేగేంత వరకు అయితే వీటిని బాగా కలుపుతూనే ఉండాల. కాకరకాయలు అయితే కొద్దిగా వేగేవే, దీంట్లో కొద్దిగా మంచి నూనె అయితే వేసుకోవాలా. నూనె అయితే వేసుకున్నాం కదా, కొద్దిగా ఎగినించుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఎక్కువ వేపుకుంటే కూడా నల్లగా అవుతాయి. ఇప్పుడు చిన్న కాకరకాయలు అయితే బాగా వేపుకున్నాం కదా, ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, నన్ను ఎన్నోటి తెచ్చుకుని వేపుకునే తలకల్లో కొన్ని అయ్యేవి ఇవి. ఇట్లా ప్లేట్ దగ్గర పెట్టుకొని అయితే దొబ్బుకోవాలి వీటిని. ఇప్పుడైతే చిన్న కాకరకాయ వేపులకైతే 2 టమాటాలు 2 ఉల్లిగడ్డలు అయితే తెచ్చుకున్నాను. వీటిని చిన్నగా కట్ చేసుకోవాలా. ఉల్లిగడ్డలు అయితే నేను ముందే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. మనం ఉల్లిగడ్డలు ఎంత చిన్నగా కట్ చేసుకునేమో టమాటాలను కూడా అట్లా చిన్నగా కట్ చేసుకోవాలా. నానైతే యా కాయగూరలు అయినా ఏ కాయగూరలు తెచ్చినా కూడా వీళ్ళు కత్తితోనే నన్ను కట్ చేసుకునేది, కత్తితోటి అయితే రాదు. కొంతమంది ఏం చేస్తారంటే కత్తితోటే కట్ చేస్తారు, అంటే వాళ్ళకి అలవాటు అయింటది కాబట్టి కత్తితోటే వాడతారు. నాన్న మాత్రం కత్తితో కట్ చేయనీకి ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా రాకపోయా. నాకేంటంటే వీళ్ళ కత్తి అలవాటు పడేది కాబట్టి వీళ్ళ కత్తితోటి బాగా కొయ్యనీకి అయితే వస్తుంది నాకు. ఇప్పుడైతే ఒక 4 గంటలు నూనె అయితే పోసుకుందాం. మనం చిన్న కాకరకాయ వచ్చేసి నూనెలోనే చేసుకోవాల్సింది, అందుకని కొంచెం నూనె అయితే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నూనె అయితే కాగేదే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తా, కొద్దిగా పచ్చికరేపాకు. మనం కట్ చేసుకునేటివి 2 టమాటాలు ఉల్లిగడ్డలు అయితే వేస్తా.
ఉల్లిగడ్డలు టమాటాలు అయితే నూనెలో బాగా మగ్గించుకోవాలా, బాగా ఎర్రయ్యేంత వరకు. దీని మీద మూత పెట్టుకొని మంట బాగా పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు టమాటాలు ఎర్రయ్యేం లేదో చూద్దాం. ఉల్లిగడ్డలు టమాటాలు అయితే ఎర్రయ్యేవే. ఇప్పుడు చిన్న కాకరకాయలు వేసుకుందాం దీంట్లోకి. చిన్న కాకరకాయలు అయితే వేసుకున్నాం కదా, దీంట్లో కారము ఉప్పు పసుపు అయితే వేసుకున్నాం. మనం కారం తక్కువగా తింటాం కాబట్టి 2 గంటల కారం అయితే వేస్తాను. మీరు ఎక్కువ తింటామంట అనుకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, సరిపోయేంత ఉప్పు. ఇప్పుడైతే అన్ని వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలా. దీంట్లోకైతే నీళ్ళు పోసుకునే అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం నీళ్ళు పోసుకుంటే కాకరకాయలు అనేది మెత్తగా అవుతాయి. దానికన్నా కొంచెం నూనె ఎక్కువ వేసుకొని నూనెలోనే బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలా. దీంట్లోకి 4 ఎల్లిపాయలు కూడా వేసుకోవాలా దంచుకొని. కారం అవల్ల వేసుకున్నాం కదా, కొద్దిగా ఉడికించుకుందాం నూనెలోనే. ఇప్పుడైతే మూత ముచ్చుతా. చిన్న కాకరకాయలను అయితే బాగా ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లోకి 4 ఎల్లిపాయలు అయితే దంచి పెట్టుకున్నాను, అవైతే వేసుకున్నాము. ఇట్లా చిన్నగా అయితే దంచుకోవాలా. కొద్దిగా మసాలా పొడి, కొద్దిగా పచ్చికరి కొత్తిమీర మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా కలుపుకుందాము. మనకైతే ఇప్పుడు చిన్న కాకరకాయ వేపుడు అయితే రెడీ అయ్యేదే. చూడండి సూపర్ గా ఉండదు. కాకపోతే కొద్ది కారం ఒకటి ఎక్కువ వేస్తున్నాను కానీ చాలా బాగుండదు. కొద్దిగా మూత అయితే పెట్టుకుందాం, కొద్దిగా మగ్గించుకుందాం ఒక 5 నిమిషాలు. వాన అయితే
మా ఊర్లోన నాకైతే వంట అయిపోతుందో లేదనుకుంటే
వంట అయిపోనీకి వాన అయితే వచ్చేదే.
ఇప్పుడు ఇంకెంతన్నా
kasarakaya vapudu అయితే చూద్దాం మనం ఇప్పుడు. చిన్న kasarakaya vapudu మనకి రెడీ అయ్యేది. ఇంకా గుమగుమలాడుతుంది చిన్న kasarakaya vapudu అయితే సూపర్ గా వచ్చేదే. చూడండి ఎంత బాగున్నది. మన దగ్గర ఒకవేళ మసాలా పొడి లేకపోతే అనుకో, ఎల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా అయితే దంచేసుకోవాలి. దీంట్లోకి ఎల్లిపాయలు వేసుకున్నంత బాగుంటది, చాలా బాగా వచ్చేది నాకైతే. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటది. అది కూడా సద్దరెట్టి చిన్న కాకరకాయ వేపుడైనా లేకపోతే జొన్న రొట్టి చిన్న కాకరకాయ వేపుడైనా కానీ బాగుంటది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే వంట ఇంకా రెట్లేం అయిపోయా కానీ చిన్న కాకరకాయ వేపుడికైతే వాన వచ్చా, దానికని ఇంక చెత్త వేసుకొని వంట చేసుకుంటుమి. ఇంకా ఇప్పుడైతే ఇంక ఎంత కొట్టిన వాన మాకైతే ఇంకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇంక వంట చేసుకున్నాం కాబట్టి. ఇంకోటి వచ్చేసి మా ఆయన ఇక్కడ కాకరకాయ చెట్టు ఏం నువ్వు వేసిందా ఏమి మధ్యలో మలిసేదా అంటాడు. ఇదైతే నాన్న వేసింది అయితే కాదు, ఇది ఈ చెట్లు వేసినప్పుడు అంటే కనకాంబరాల చెట్లు మధ్యలో వేసింది. అప్పుడు వేసినప్పుడు మరి ఆ ఇత్తనాల్లో ఉన్నో మరి ఏమో తెలియదు నాకైతే. అది ఈ చెట్లలోనైతే మలిసేదే, నానేసిన చెట్టు అయితే కాదు ఇది. కాకపోతే ఎవరో ఒకరు వేసారే, కానీ వాళ్ళ గుర్తుగా చెట్టు అయితే బాగా మలిసేదే. ఇది మా మామ ఏం చేసాడంటే ఒక కట్ట అయితే బారుతాడే, ఇది తీగ పారుతుంది కాబట్టి కాకరకాయల చెట్టు ఒక కట్టె పారుతాడే. కట్టెకైతే ఇంత పెద్దగా అయితే తీగ అయితే పెరిగేదే. ఇది వచ్చేసి ఇంకా పక్కన తాడైతే ఉండదు కదా, దానికైతే
ఆ తాడు కాదు, దానికి పందిరేలు ఒకటి.
నిజమే మరి ఏదైనా కానీ బీరకాయలు కానీ లేదా చిన్న పెద్ద కాకరకాయలు కానీ పట్లకాయలు కానీ ఇంకా నేతి బీరకాయలు కానీ ఏటివన్నా కానీ వేసుకుంటే మాత్రము ఖచ్చితంగా పందిరి అయితే వేసుకోవాలి. పందిరి ఏంటికి వేసుకోవాలంటే ఈ చెట్లలో మనకి ఆడుండేది బుడుక్కోవాలి. వాటిని పందిరి వేసుకుంటే కాసిన ప్రతి ఒక్కటి కిందకి ఆలబడతాయి కాబట్టి ఈజీగా తెంపుకోవచ్చు. మా తోట మాత్రం వాన వచ్చే కొద్దీ ఇంకా బాగుంటది, పచ్చగా కనొస్తుంది మా తోట.
ఇంకోట్లోనే.
మీరైతే అనుకుని ఉంటారు వాన తక్కువైంది కదా ఇంకా గొడుగు పట్టుకునేవా అనుకుని ఉంటారు, కానీ ఈడ టెంకాయ చెట్లు అయితే పెద్ద వీడు కనపడొస్తున్నాయి కదా, టెంకాయ చెట్లు దాని పక్కనే టేకు చెట్లు ఇట్లా అయితే ఇంకొకటి మచ్చి ఒకటి అయితే ఉన్నాయి మా తోటలోన. ఆ చెట్టు చినుకులు అయితే రాలుతున్నాయట, చినుకులు కొద్దీ అవే ఎక్కువ రాలుతాయి, తుప్పు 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 అని మీద పడతాయి. దానికి మరి నానిపోతామేమో అని గొడుగు ఇట్టే పట్టుకునేనే. మా తోట చూడండి బోయ్ చెండుపుల తోట అంటారా, ఇంకా ఏం స్వప్న అవసరం లేదు, ఎంత ఎత్తు పెరిగేది చూడండి. ఇక ఇంత ఎత్తు పెరిగినా ఇప్పుడు మగ్గులు వచ్చే పూలు అయితే అస్సలు కాసలేవు. నాకైతే దసరా పండుగ వస్తాయని చాలా ఆశ ఉండే, కానీ దసరా పండుగ ఇంకా మనకి నెల పైనే ఉండదు. పండగ తలకలే మొత్తం పూలు అయితే ముందే పగులుతాయి, ఇక్కడ కనొస్తాయి మగ్గులుగా. ఒక్కో చెట్టుకి 3 2 అట్లయితే వచ్చేవే. ఇవి పగిలే టయానికి అయితే ఒకసారి ముందైతే కొట్టుకోవాలా, ఏంటంటే పురుగులు పడతాయి కాబట్టి ఖచ్చితంగా చెండు పూలకైతే పురుగు అయితే పడతాయి పగిలేటప్పుడు.
నీ వంట అయిపోయే టయానికి మరొచ్చి వాన
మాకైతే మా ఊర్లో వాన అయితే ఇటు చేతట్లు లేదు, ఎందుకంటే వారం 10 రోజులు అయ్యి ఒకటే పడుతూనే ఉండదు. దానికన్నా ఇంకా సాయంత్రం అయితే చాలు వాన ఇంకా కొట్టిన వాన కొట్టినట్టే ఉంటది. ఇంకా మరి తెల్లగేంత వరకు ఇంక చినుకులకి బయటకు రాలేము, ఎందుకంటే ఈ వానకాలం చలి ఎక్కువ పెడతాయి కాబట్టి రాలేము. ఆడ చూస్తారు కదా మాడం మాత్రం ఫుల్.
ఫుల్ కూడా మా ఊర్లో.
ఈసారి పెద్ద వాన వస్తుందేమో, ఇప్పుడు మామూలు పడిపోయేదే, ఈసారి మాడం బాగా పడేది, పెద్ద వాన వస్తుందేమో. అందుకని మేము ఇంట్లో పోతాం. బాయ్.